దిల్ రాజు గారు, శిరీష్ గారి ప్రొడక్షన్ హౌస్ గురించి ఒక ఏవి చూసేద్దామా?
చూసేద్దాం.
పద, chat copy, let's go.
పగిలిపోయేలా వాయించే డీజే.
హీరోల రేంజ్ లో స్టార్డమ్ సంపాదించిన ఎన్నో నిర్మాణ సంస్థల్లో ఒకటిగా శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ ని నిలిపారు రాజు గారు అండ్ శిరీష్ గారు. డిస్ట్రిబ్యూటర్ గా మొదలై ఆపై నిర్మాతగా దిల్ సినిమాతో సక్సెస్ అందుకుని దిల్ రాజుగా మారి రెండు దశాబ్దాలుగా సక్సెస్ఫుల్ జర్నీ కొనసాగిస్తున్న నిర్మాతలు రాజు గారు అండ్ శిరీష్ గారు. సినిమా సినిమాతో అగ్రస్థానం అందుకుని ఇప్పుడు దేశంలోని అగ్ర నిర్మాణ సంస్థగా మారింది శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్.
ఓ మనసే నీకేదో చెప్పాలందమ్మా, నిన్న నీవై
ఇప్పుడే చూసి అప్పుడే లవ్ ఏంట్రా?
ఏ అబ్బాయి నేను ఎందుకు లవ్ చేయకూడదు?
ఉన్నానో లేదమ్మా.
ఒక్క రీజన్ చెప్పు.
న్యూ టాలెంట్ ని ఇంట్రడ్యూస్ చేయడం, వాళ్లతో బ్లాక్ బస్టర్స్ అందుకోవడం రాజు అండ్ శిరీష్ గారి సొంతం. ఇప్పటి స్టార్ డైరెక్టర్స్ సుకుమార్ వంటి ఎంతో మందిని ఇండస్ట్రీకి పరిచయం చేశారు. దిల్, ఆర్య, భద్ర, బృందావనం, బొమ్మరిల్లు ఇలా వీరి సినిమా అంటే ఫ్యామిలీతో చూసే సినిమా అని స్టాంప్ పడినట్లే. నిర్మాత అంటే డబ్బులు పెట్టడం మాత్రమే కాదు, కథ కథనాల్లో విశ్లేషించాలి. ఒకవైపు ఖర్చు చూసుకుంటూనే మరోవైపు క్వాలిటీని సెట్ చేయాలి. ఇవన్నీ పర్ఫెక్ట్ గా బ్యాలెన్స్ చేస్తారు కాబట్టే నిర్మాతలుగా రాజు అండ్ శిరీష్ ఇద్దరికీ success rate always super hit. ఒకవైపు స్టార్ హీరోలతో భారీ సినిమాలు, మరోవైపు జోష్, కొత్త బంగారు లోకం లాంటి న్యూ ఏజ్ సినిమాలు తీస్తారు. బృందావనం లాంటి మాస్ ఎంటర్టైనర్ తో పాటుగా గగనం లాంటి కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలు నిర్మించడం svc బలం.
పావు గంట నుంచి నన్ను నరకటానికి నా మీద ఎత్తని చేయలేదు, వాడిని కత్తి లేదు.
కోర్టులో వాదించడము తెలుసు, కోర్టు తీసి కొట్టడము తెలుసు.
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, ఎవడు సినిమాలతో స్టార్ హీరోస్తో మల్టీ స్టారర్ మూవీస్ నిర్మించి ఆడియన్స్ కి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చారు.
పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, డెబ్బై, వంద మందిని పంపించిన కొడక ఇదే రిపీట్ అవుతాయి.
ఇవి చాలవా రాజు అండ్ శిరీష్ ఇద్దరి ఫిల్మ్ మేకింగ్ స్టైల్ ఎలా ఉంటుందో చెప్పడానికి? అందుకే ఓవైపు అవార్డ్స్ అందుకుంటూనే బ్లాక్ బస్టర్ రికార్డ్స్ క్రియేట్ చేశారు. రెండు వేల పదిహేడులో ఆరు సినిమాలు, ఆరు సూపర్ హిట్లు. సంక్రాంతికి శతమానం భవతి అంటూ వచ్చారు. సక్సెస్ తో పాటు ఒక నంది అవార్డు, ఒక నేషనల్ అవార్డు అందుకున్నారు. బన్నీతో Duvvada Jagannadham blockbuster hit. Natural star నానితో నేను లోకల్ అండ్ మిడిల్ క్లాస్ అబ్బాయి రెండు సూపర్ హిట్లు. ఇక mega prince Varun Tej and Sai పల్లవితో శేఖర్ కమ్ముల డైరెక్షన్లో తీసిన మ్యూజికల్ బ్లాక్ బస్టర్ ఫిదాకి అందరూ ఫిదా అయిపోయారు. మాస్ మహారాజ్ రవితేజ, AnilRavipudi కాంబోలో వచ్చిన రాజా the great అయితే ఒక సెన్సేషన్.
It's laughing time.
ఇలా రాజు గారి ప్లానింగ్, శిరీష్ గారి ఎగ్జిక్యూషన్తో ఒకే ఇయర్ వంద శాతం సక్సెస్ అందుకుంది svc. తెలుగులో దాదాపు అందరి స్టార్స్తో సినిమాలు తీసిన నిర్మాతలు రాజు అండ్ శిరీష్ గారు. రీసెంట్గా రాజు గారు పాన్ ఇండియన్ ప్రొడ్యూసర్గా మారిపోయారు. తెలుగులో సూపర్ సక్సెస్ అందుకున్న జెర్సీ మూవీని, హిట్ మూవీని కూడా హిందీలో రీమేక్ చేశారు. ఇక తమిళ స్టార్ దళపతి విజయ్తో వారిసు మూవీని ప్రొడ్యూస్ చేసి సూపర్ సక్సెస్ అందుకున్నారు రాజు గారు. రాజు గారు అటు నిర్మాతగా ఇంత బిజీగా ఉంటున్న సమయంలో ఒక్కరే ఒక సైన్యంలా నిలబడి డిస్ట్రిబ్యూషన్లో సైతం తనదైన ట్రెండ్ సెట్ చేశారు శిరీష్ గారు. ఒకవైపు నిర్మాణంలో, మరోవైపు డిస్ట్రిబ్యూషన్లో కూడా రాజు గారికి బలం బలగం మన శిరీష్ గారు. సినిమాల నెంబర్లోనే కాదు, సక్సెస్ రేట్లో కూడా svc అంటే ఒక బ్రాండ్గా నిలిపింది ఈ నిర్మాతల ద్వయం. ఒకేసారి మల్టిపుల్ ప్రాజెక్ట్స్ని ప్రొడక్షన్స్లో ఉంచడం, కొత్త టాలెంట్కి అవకాశాలు ఇవ్వడం ఇదంతా ఒకెత్తు. మరోవైపు ఇండస్ట్రీ బాగు కోసం ఎందరితోనో విభేదించి ఎప్పుడూ మంచి చేసే దిల్లున్న రాజుగారు దిల్ రాజు గారు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి రాజుగారు చేసిన సేవలని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నియమించి సత్కరించింది. రాజుగారు అంటే జస్ట్ స్టార్ ప్రొడ్యూసర్ మాత్రమే కాదు, ఒక సక్సెస్ బ్రాండ్. అందుకే రాజుగారు తమ సినిమా ప్రజెంట్ చేసినా చాలు అని ఎందరో చిన్న నిర్మాతలు ఆశగా చూస్తూ ఉంటారు. ఇది రాజుగారు ప్రేక్షకుల్లో నింపుకున్న గౌరవం. దిల్లు మాత్రమే కాదు, దమ్ము కూడా ఉన్న నిర్మాతలు కాబట్టి తమ బ్యానర్లో హైయెస్ట్ బడ్జెట్ మూవీ గేమ్ చేంజర్తో పాటు సంక్రాంతికి వస్తున్నాం కూడా పండగకు ఒకేసారి రిలీజ్ చేస్తున్నారు.
ప్రతి సినిమా రిలీజ్ కి ముందు ఒక టీజర్ ఉన్నట్టు ప్రతి మగాడికి పెళ్లికి ముందు ఒక లవర్ ఉంటుంది. It's natural.
తమ ఆస్థాన దర్శకుడు అనిల్ రావిపూడితో సక్సెస్ఫుల్గా ఆరవ సినిమా. ఇక మన విక్టరీ Venkatesh గారి హ్యాట్రిక్ కాంబినేషన్లో సంక్రాంతికి వస్తున్నామంటూ చక్కని ఫ్యామిలీ ఎంటర్టైనర్తో వస్తున్నారు రాజు గారు అండ్ శిరీష్ గారు. ఫ్యామిలీ ఆడియన్స్ నమ్మకాన్ని గెలుచుకున్న ఈ రాజు గారికి అండ్ శిరీష్ గారికి విషింగ్ ఆల్ the success.